ఆనాడు బొబ్బిలి యుద్ధంలో కత్తులతో ఆడుకున్నటువంటి చరిత్ర ఈ వెలమ జాతికి ఉన్నది. మాకేం కొత్త కాదు కత్తులతో ఆడుకోవటం. ప్రజలను కాపాడటం, ప్రజల మాన ప్రాణాలను కాపాడటం మాకు కొత్త కాదు. ఆ విషయంలో ఆనాడు ఈనాడు ముందుండి నడపడంలో ఉన్నాం కాబట్టి ఈరోజు దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు ఈరోజు ఈ రాష్ట్రంలో మా ఈ వెల్మ కమ్యూనిటీ నుంచి ఎన్నికయ్యారు, ప్రజల అభిమానంతో ఎన్నికయ్యారు. నువ్వేం మాట్లాడుతున్నావురా అసలు? తాగి మాట్లాడుతున్నావా లేకపోతే ఏం మాట్లాడుతున్నావురా? సోయి ఉండి మాట్లాడుతున్నావా, సోయి లేక మాట్లాడుతున్నావా? బిడ్డ భౌతిక దాడులు చేస్తావా? రా హైదరాబాద్లో అడుగుపెట్టి చూస్తా బిడ్డ. నేను అనుకుంటే హైదరాబాద్లో కూడా అడుగు పెట్టలేవురా బిడ్డ నువ్వు. హైదరాబాద్లో అడుగు కూడా పెట్టలేవురా నువ్వు. నువ్వెంత నీదెంత? ఒక్కసారి మీ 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 కమ్యూనిటీలో పుట్టినటువంటి పెద్దలు ఉన్నారు, బసవరాజు సారన్న అడుగు, మా జాతి గురించి చెప్తాడు. బసవరాజు సారన్న గురించి అడిగి చెప్తాడు. లేకపోతే మీ సంఘానికి అధ్యక్షునిగా చేసినటువంటి తమ్ముడు శ్రీనివాస్ని అడుగు చెప్తాడు మా గురించి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని పోయేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నది. నీకెవరికైనా ఎవరైనా వ్యక్తిగతంగా ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళ పేరు పెట్టి తిట్టడానికి దమ్ముంటే, అంతేగాని మొత్తం వెలమ జాతి గురించి మాట్లాడేటువంటి హక్కు ఎవరు ఇచ్చారా నీకు? బిడ్డ, షాద్ నగర్లో కాదు మొత్తం రాష్ట్రంలో తిరగకుండా చేస్తాం. ఎక్కడ చెప్తున్నా నేను నీకు, పిచ్చి కూతలు పూసినట్టయితే. నరం లేని నాలుక ఉన్నది కదా అని చెప్పి ఆ నాలుకని ఎటు పడితే అటు వాడితే ఆ నాలుక బీకేస్తాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఇట్లాంటి పిచ్చి వాగుడు ఎవరు మాట్లాడినా కూడా సహించేది ఉండదు. ఎస్, మాట్లాడండి. మీకు ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే, వ్యక్తులుగా ఇబ్బంది కలిగిస్తే ఆ వ్యక్తుల మీద మాట్లాడండి. మీకు ఏ రాజకీయ నాయకుల మీదనైనా మీకు రాజకీయ కక్షలు ఉంటే ఆ వ్యక్తుల మీద మాట్లాడండి, ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద మాట్లాడండి. కానీ ఈరోజు కులాన్ని అడ్డుపెట్టి కులం మీద దాడి చేయడం మొదలు పెడితే మాత్రం ఊరుకునేటువంటి సమస్య లేదు. ఖచ్చితంగా అన్ని విధాలుగా మేము కూడా దానికి సిద్ధంగా ఉంటాం. ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడితే అదే రకంగా సమాధానం ఇస్తాం. ఈరోజు నేను గౌరవించేటువంటి దానికి కూడా మాకు సభ్యతా సంస్కారాలు ఒప్పుకోవట్లేదు. అటువంటి సభ్యత మాకు రావట్లేదు. మేము సాధారణంగా మీరు చూసినట్టయితే ఎక్కడైనా కూడా ఏ వెల్మ నాయకుడైనా, ఏ వెల్మ మామూలుగా సాధారణ పౌరుడైనా కూడా ఎవరికైనా గౌరవం ఇచ్చి చాలా మంచి ఇదితో అన్న తమ్ముడు అని గౌరవం ఇచ్చి మాట్లాడేటువంటి జాతి మాది. అటువంటిది నువ్వు ఈరోజు నువ్వు చేసినటువంటి ప్రేలాపనలు, నువ్వు మాట్లాడినటువంటి తీరు ఏదైతుందో మొత్తం వెలమ జాతిని బాధ పెట్టే విధంగా చేసినావు. ఈ రకమైనటువంటి ఇది సరైంది కాదు. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఏవైతే సంస్థలు నడుస్తున్నాయో ఈరోజు స్పీకర్ గారు కావచ్చు, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే పిసిసి అధ్యక్షులు కావచ్చు, ఇటువంటి వాళ్ళని ఎవరిని కూడా స్పేర్ చేయొద్దు. వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వాళ్ళకి మాట్లాడటానికి అవకాశం ఇవ్వడానికి లేదు. ఖచ్చితంగా వీళ్ళపైన ఏ రకమైనటువంటి చర్యలైనా తీసుకోవాలి. అది ప్రజల యొక్క ఏ వర్గ ప్రజలైనా సరే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గ ప్రజలనైనా సరే, ఒక వర్గాన్ని టార్గెట్గా చేసుకుని ఎవరైనా మాట్లాడినట్టయితే, ఒక కులాన్నో ఒక మతాన్నో టార్గెట్గా చేసుకుని చేయటం అనేటువంటిది సరైంది కాదు. ఇది కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి కొంతమంది చేస్తున్నటువంటి ప్రయత్నమే ఇది. ఈ రకమైనటువంటి ప్రయత్నాలకి తావివ్వకూడదు. ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఆ విభజనకి రాజకీయ నాయకులకి కొంతమంది ఇటువంటి కుహనా రాజకీయవేత్తలు, చిల్లర రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ చీప్ పబ్లిసిటీ కొరకు మాట్లాడేటువంటి వాళ్ళని ఈరోజు ప్రజలు కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ శంకర్ గారికి చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి పిచ్చి మాటలు కనుక ఇంకొకసారి మాట్లాడినట్టయితే, లేకపోతే ఇట్లాంటి పిచ్చి కూతలు కూసినట్టయితే ఆ నాలుక పీకేస్తామని కూడా నేను హెచ్చరిస్తున్నాను కూడా.